Welcome to Agmarks. National Mission on Oil Seeds and Oil Palm అనే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం రెండు వేల పద్నాలుగు పదిహేనో సంవత్సరంలో ప్రారంభించబడింది. ఈ mission యొక్క ప్రధాన లక్ష్యం దేశంలో నూనె గింజల ఉత్పత్తిని పెంచి విదేశాల నుండి దిగుమతులను తగ్గించడం. భారతదేశానికి అవసరమైన నూనెలో సుమారుగా అరవై శాతం వరకు దిగుమతులపై ఆధారపడుతున్నందున స్వావలంబన సాధించేందుకు ఈ mission ముఖ్యమైనది. అయితే కొన్ని రాష్ట్రాల్లో అమలు లోపాలు, ఆలస్యం మరియు సరైన ప్రణాళికల కొరత కారణంగా లక్ష్యాలను పూర్తిగా సాధించలేకపోయారు. ఈ సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం National Mission on Edible Oils Oil పామ్ను ప్రారంభించారు. ఈ కొత్త mission రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి oil పామ్ సాగు విస్తీర్ణాన్ని పది లక్షల హెక్టార్లకు పెంచటం మరియు దేశీయ నూనె ఉత్పత్తిని గణనీయంగా పెంచటాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన mega oil palm plantation drive ద్వారా పదిహేను రాష్ట్రాల్లో పన్నెండు వేల హెక్టార్లలో పదిహేడు లక్షల మొక్కలు నాటారు. ఇది పదివేల మంది రైతులకు లాభం చేకూర్చింది. ఈ mission అమలుతో దేశీయ నూనె గింజల ఉత్పత్తి పెరిగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూనె దిగుమతులు మూడు శాతం తగ్గి పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు మిలియన్ టన్నులకు చేరాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనం National Mission on Oil Seeds and Oil Palm గురించి తెలుసుకుందాం. ఈ మిషన్ను మూడు ప్రధాన భాగాలుగా విభజించారు. అందులో మొదటిది oil సీడ్స్ అభివృద్ధి, రెండవది oil పామ్ సాగు ప్రోత్సాహం, మూడవది ట్రీ బోర్న్ oil సీడ్స్ ఉత్పత్తి. ఈ మిషన్లో భాగంగా రైతులకు నాణ్యమైన విత్తనాలు, అందుబాటు ధరలకు ఎరువులు, టెక్నికల్ సలహాలు, పంట బీమా, అలాగే మిషనరీపై సబ్సిడీ వంటి అనేక రకాల ప్రోత్సాహకాలు అందించబడుతున్నాయి. ముఖ్యంగా oil పామ్ సాగుకు అనుకూలమైన భూములను గుర్తించి తగిన నీటి సరఫరా సదుపాయాలు కల్పించడం ద్వారా oil పామ్ సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. దీనివల్ల రైతుల ఆదాయం పెరగటంతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలపడే అవకాశం ఉంటుంది. ఈ mission యొక్క మొదటి భాగమైన oil సీడ్స్ అభివృద్ధి సోయాబీన్ నువ్వులు, వేరుశెనగ, పొద్దుతిరుగుడు, కొబ్బరి విత్తనాలు వంటి వివిధ రకాల నూనె గింజల సాగును ప్రోత్సహించడంపై దృష్టి పెడుతుంది. ఇందులో రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించడంతో పాటు మెరుగైన సాగు పద్ధతులపై శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అలాగే తేమ నియంత్రణ వంటి ఆధునిక సాంకేతికతలను ప్రవేశపెట్టడం, అధిక దిగుబడి సాధ్యమయ్యే ప్రాంతాల్లో ప్రదర్శన పంటలు వేయటం ద్వారా రైతులకు ప్రత్యక్ష అవగాహన కల్పిస్తారు. అదనంగా పంటల యాంత్రీకరణను ప్రోత్సహించేందుకు విత్తనాల వితరణ యంత్రాలు వంటివి అందించటంలో ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇక రెండో భాగమైన oil పామ్ సాగు ప్రోత్సాహం అధిక దిగుబడి కలిగిన oil పామ్ సాగు విస్తీర్ణంపై ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఈ భాగం ద్వారా oil పామ్ సాగుకు అనుకూలమైన భూములను గుర్తించి సాగు ప్రారంభానికి రైతులకు అవసరమైన శిక్షణ కల్పిస్తారు. అంతేకాకుండా నర్సరీలు ఏర్పాటు చేయటం, మొక్కలపై సబ్సిడీ అందించటం జరుగుతుంది. సాగుకు అవసరమైన నీటి వనరుల వినియోగాన్ని మెరుగుపరిచేందుకు డ్రిప్ ఇరిగేషన్ వంటి ఆధునిక పద్ధతుల ఏర్పాటుకు కూడా మద్దతు కల్పించబడుతుంది. అదనంగా oil పామ్ కత్తిరింపు, కాయల కోత వంటి వ్యవసాయ పనుల కోసం అవసరమయ్యే సాధనాల కొనుగోలుపై కూడా ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇక మూడో భాగమైన ట్రీ బోర్న్ oil సీడ్స్ ఉత్పత్తి చెట్ల ద్వారా లభించే నూనె గింజల సాగును ప్రోత్సహించడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ముఖ్యంగా జట్రోఫా, ఆలివ్, మహువా, నీమ్ వంటి తక్కువ నీటితో పెరిగే చెట్లను సాగు చేయటం ద్వారా బయోడీజిల్ వంటి ఇంధనాల తయారీకి ఉపయోగపడే ముడి పదార్థాలు ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎండ మరియు మారుమూల ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను కల్పించడంతో పాటు గ్రామీణ వనరులను సమర్థంగా వినియోగించడానికి దోహదపడుతుంది. పైగా ఈ గింజల సేకరణ, నిల్వ మరియు ప్రాసెసింగ్ కోసం అవసరమైన కేంద్రాల ఏర్పాటుకు కూడా ప్రభుత్వం నిధులు మరియు మద్దతును అందిస్తుంది. oil సీడ్స్ పంట సాగుకు అవసరమైన నాణ్యమైన విత్తనాల కొనుగోలుపై ప్రభుత్వం సుమారు యాభై శాతం వరకు సబ్సిడీ అందిస్తుంది. అలాగే మెరుగైన సాగు పద్ధతులు పాటించేందుకు అవసరమయ్యే పరికరాలపై, ముఖ్యంగా విత్తనాల వితరణ యంత్రాలు, మల్పర్లు వంటి యంత్రాలను కొనుగోలు చేయటానికి నలభై శాతం వరకు యాంత్రీకరణ సబ్సిడీ అందించబడుతుంది. అదేవిధంగా oil పామ్ సాగులో భాగంగా రైతులు నర్సరీల నుండి తీసుకునే మొక్కలపై ఎనభై ఐదు శాతం వరకు సబ్సిడీ పొందగలుగుతారు. పంట సాగు ప్రాంతాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటుకు అరవై శాతం వరకు మైక్రో ఇరిగేషన్ సబ్సిడీ కూడా అందించబడుతుంది. కేవలం సాగు వరకే కాకుండా ట్రీ బోర్న్ oil సీడ్స్ కోసం మొక్కలు నాటటం, వాటిని పెంచటం, విత్తనాల సేకరణ, ప్రాసెసింగ్ వంటి వాటికి అవసరమయ్యే మౌలిక వసతుల నిర్మాణంపై కూడా ప్రభుత్వం నిర్ణీత శాతం మేర ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే National Mission on Oil Seeds and Oil Palm యొక్క ప్రధాన లక్ష్యం దేశంలో నూనె గింజల ఉత్పత్తిని పెంచి విదేశాల నుండి దిగుమతులను తగ్గించడం. ఈ mission మూడు ప్రధాన భాగాలుగా విభజించారు. అందులో మొదటిది oil సీడ్స్ అభివృద్ధి, రెండవది oil పామ్ సాగు ప్రోత్సాహం, మూడవది ట్రీ బోర్న్ oil సీడ్స్ ఉత్పత్తి. మొదటి భాగమైన oil సీడ్స్ అభివృద్ధి సోయాబీన్, నువ్వులు, వేరుశెనగ, పొద్దుతిరుగుడు, కొబ్బరి విత్తనాలు వంటి వివిధ రకాల నూనె గింజల సాగును ప్రోత్సహించటంపై దృష్టి పెడుతుంది. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించడంతో పాటు మెరుగైన సాగు పద్ధతులపై శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. తేమ నియంత్రణ వంటి ఆధునిక సాంకేతికతలను ప్రవేశపెట్టడం, అధిక దిగుబడి సాధ్యమయ్యే ప్రాంతాల్లో ప్రదర్శన పంటలు వేయటం ద్వారా రైతులకు ప్రత్యక్ష అవగాహన కల్పిస్తారు. పంటల యాంత్రికీకరణం ప్రోత్సహించేందుకు విత్తనాల వితరణ యంత్రాలు వంటివి అందించటంలో ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. రెండో భాగమైన oil పామ్ సాగు ప్రోత్సాహం అధిక దిగుబడి కలిగిన oil పామ్ సాగు విస్తరణపై ప్రత్యేకంగా దృష్టి పెడుతుంది. దీని ద్వారా oil పామ్ సాగుకు అనుకూలమైన భూములను గుర్తిస్తారు. ఇక మూడో భాగమైన ట్రీ బోర్న్ oil సీడ్స్ ఉత్పత్తి చెట్ల ద్వారా లభించే నూనె గింజల సాగును ప్రోత్సహించటాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ముఖ్యంగా జట్రోఫా, ఆలివ్, మహువా, నీమ్ వంటి తక్కువ నీటితో పెరిగే చెట్లను సాగు చేయటం ద్వారా బయోడీజిల్ వంటి ఇంధనాల తయారీకి ఉపయోగపడే ముడి పదార్థాల ఉత్పత్తి చేయటం జరుగుతుంది.
నాణ్యమైన విత్తనాల కొనుగోలుపై ప్రభుత్వం సుమారు యాభై శాతం వరకు సబ్సిడీ అందిస్తుంది. విత్తనాల వితరణ యంత్రాలు, మల్చర్లు వంటి యంత్రాలను కొనుగోలు చేయటానికి నలభై శాతం వరకు యాంత్రికీకరణ సబ్సిడీ అందించబడుతుంది. oil పామ్ సాగులో భాగంగా రైతులు నర్సరీల నుండి తీసుకునే మొక్కలపై ఎనభై ఐదు శాతం వరకు సబ్సిడీ పొందగలుగుతారు. పంట సాగు ప్రాంతాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటుకు అరవై శాతం వరకు మైక్రో ఇరిగేషన్ సబ్సిడీ కూడా అందించబడుతుంది.